అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏరియాలో మనకి ఇన్ని రోజులు కాసిన, సంవత్సరం నుంచి కాసిన దొండ చెట్టుని ఈరోజు తీసేస్తున్నా. మళ్ళీ ఈ పాత తీసేసి కొత్త దొండ చెట్టుని పెంచుదాని. ఇప్పుడు ఎట్లా కోయాలి, ఎట్లా తీసేసి దాని చెటపా తీసేసి ఆ మొదలు కాడ ఎట్లా కోయాలి అనేది కూడా నీకు చూపిస్తా. అక్కడ చూపి. ఇది కరెంట్ తీగ, ఇది బాత్రూంలో కరెంట్ తీగ ఇది, అందుకనే ఇది ఇట్లా కోస్తా. అబ్బా, కాసి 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 ఓ సంవత్సరం పొడుగుతా కాసింది. ఎంత మంచి దొండ చెట్టు, కాయలు కూడా ఇంత లావు. ఇగో ఇట్లా మొత్తం ఇవి ఇగో గోగతాలు కట్టినా, ఎందుకంటే పందిరి పందిరి మొత్తం అట్లా తీసేసుకోవచ్చు తొందరగా అయిద్దని. మళ్ళీ కూడా గోగతాడే కడతా. సరే. ఇంకా ఇప్పుడు ఆ వైర్లు తాళ్ళు కడితే ఓ ఇట్లా ఈ పందిరి మొత్తం అమాతం తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనం కట్టెలు వేసినా చిక్కిపోతాయి, మళ్ళీ బైనింగ్ వైరు చుట్టినా ఇక మళ్ళీ దాన్ని ఊకేరాలి. అందుకనే మేము గోగతాలు కట్టి ఇప్పుడు అమాతం తీసేస్తే అయిపోతుంది. దీన్ని గోగతాలే కట్టినాము. కట్టినందుకు ఇప్పుడు ఇంత అలక వస్తుంది. ఈ కట్టెలు కూడా మంచిగా ఎక్కర వస్తేనేమో తీసుకోవాలి, ఎక్కర రాకుండా మనం కొత్త కట్టెలు పెట్టి పందిరేసుకోవాలి మళ్ళీ వేసుకుంటే ఒకవేళ. ఇంకో ఇదంతా ఓ ఇంత మందం అయింది, కాయలు దొరుకుతలేవు. తాళ్ళు కట్టి ఎక్కువ కట్టెలు కూడా ఏమో అవసరం ఉన్నాయని చెప్తా. ఇంకో ఇప్పుడు అప్పుడు పెట్టే చెట్లు మొత్తం చిటపా చెట్లు తీసేసుకోవాలి. కాకరైనా, బీరైనా, ఆనగ చెట్లు అయినా, దొండ చెట్లు అయినా అన్నీ తీసేసుకొని పాత తీసేసుకొని మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకోవాలి. పెట్టినా నేను కూడా పెట్టినా కానీ వాళ్ళ పెట్టని వాళ్ళు ఉంటే ఇప్పుడే ఇప్పుడు చిటపాదులు మొత్తం ఈ ములకచిర కార్తీ, హరిద్ర కార్తీలా పెట్టుకుంటే మంచి బలమైన కార్తలు. ఇప్పుడు వాళ్ళు ఉంటే మీరు చిటపాదులు పెట్టుకోండి మనకి, ఎందుకంటే అన్నీ మందు కూరగాయలతోటి చాలా ఇబ్బంది అవుతుంది. మన సొంతంగా పండించుకొని ఉంటే బాగా బాగా మంచిగా ఉంటాయి. మనం సొంతం కూరగాయలు ఎలా తీసుకోవాలి మనం. ఇదంతా అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది, కొద్దిగా తీసేస్తాం. ఇంకా ఇప్పుడు పందిరి మొత్తం నేను గోగతాలు కట్టినవి అన్నీ అలకగా అయిపోయింది. అవి గుంజేసిన, తీగ మొత్తం కింది గుంజేసిన, రెండు మూడు కట్టెలు ఉంటాయి పక్కకు పెట్టేసిన. ఇప్పుడు ఇవి ఈ తీగలన్నీ కోసుకుందాం, ఈ ముదురు తీగలన్నీ మొదలు కాడకు తీగలు కోద్దాం. ఇంకో ఇట్లా కోసేయాలా. ఓ ఏం కాసింది దొండ చెట్టు, దొండ చెట్టు అంటే దొండ చెట్టు. ఈ తెంపినప్పుడల్లా మా ఈడియాలలో వస్తూనే ఉన్నాయి. మళ్ళీ కొన్ని కొన్ని ఏమో ఈడియో తీయకుండా కూడా తెంపుకుపోయి కూరకు కావాలని తెంపుకుపోయాం. ఏం ఖాతా.
ఈ చెటపాదులు పాతవి ఉంటే తీసేసి, ఏమైనా పాత పాత చెట్లు ఉంటే అన్ని తీసేయి. నిరుడు నేను పాత చెట్లు ఉంచితే అది చల్లకుండా అవి బాగా గాయలే. మనం కొత్త విత్తనం పెట్టుకుంటే మంచిగా కాస్తాయి. భూమి మక్కినాక కొత్త విత్తనం పెట్టుకోవాలి. ఇంకో ఏం తీగలు పారింది, పందికొక్కు ఏడ దొరకలేదంట జాగా. ఇగో ఈ దొండ చెట్టు దాకా, ఇగో ఈడు దాకా తవ్వింది. ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ దాకా తవ్వింది. ఈ బయ్యారం చూపి, ఇగో ఇక్కడ దాకా తవ్వింది. ఇంట్లోనే ఉంది ఇప్పుడు అది. మరి ఈ చెట్టు కోసేసినందుకన్నా భయపడిపోద్దో మరి. ఇగో ఇదంతా ఇప్పుడైతే ఇది ఇప్పుడు అరకిలోకి పైన వెళ్ళినాయి మనకు. ఈ దొండకాయ ఈ చెట్టు అంతా తీసేస్తుంటే ఆకులలో పడి కనబడతలేదని ఇక చెట్టపాదు అంతా ఆకు చచ్చిపోయి అది కనబడతలేదు అంతా తీసేసిన. ఇగో ఇప్పుడు ఇదంతా కోసేసినాగా, దొండ తీగ కోసేసినాగా, ఇప్పుడు ఈ మొదల కాడ కొన్ని నీళ్ళు పోస్తే దానికి పిలకలు కూడా, ఇగుర్లు కూడా మంచిగా వస్తాయి. ఇంకా దీనికి పోషకాలు ఎక్కువ పోసే వరకల్లా కాయలు అంతంతలా ఊరినాయి. దీనికి ఏపాకు కొంచెం మక్కిన ఏపాకు, బూడిది, పెంట, ఇగో ఇన్ని మూడు రకాలు పోసే వరకల్లా దీనికి బలం ఎక్కువ అయ్యి ఇగో ఇట్లా ఇగురు పెట్టి కాయలు మంచిగా కాసినాయి. మంచిగా కడుపు నిండా అది మంచిగా కాసింది. అందుకనే దీనికి కోసేసి తీసేసిన. ఇప్పుడు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా.